భక్తులు మీ యొక్క వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ మీ వాయిస్ విన్నటువంటి చాలా మంది మిమ్మల్ని కృష్ణాష్టమి ఖచ్చితంగా ఇక్కడ రావాలని అంటున్నారు అని. అదే గురుదక్షిణ అంటే ఏదో కాదు, అంటే తనను తాను పూర్తిగా సమర్పించుకునేటువంటి తత్వమే గురుదక్షిణ అంటే. ఏమిస్తాడు కృష్ణ ప్రభువులో శిష్యుడు గురువుకి? ఏమంటాడు? వేగిరమే గురుదక్షిణగా ఇయ్యి అంటే అప్పుడు ఏమంటాడు? నన్నని పలికే గుర్తెరుగుతున్నటువంటి నేను గురుదక్షిణగా ఇవ్వగలిగిన వాడు గురువే. గురువు కాకుండా ఎట్టుంటాడు చెప్పండి. కాబట్టి మరి ఈ విధంగా వరుసగా రెండోసారి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం సౌకర్యాలు మెరుగు. ఇక్కడ ఇంతమంది ముందులో అధ్యక్ష ఉపన్యాసంలోనే నాకు కూడా ఒక కోరిక కానీ కోరిక ఒకటి వచ్చేసింది. కోరిక ఉండొచ్చా గురుగారు మీకు కూడా? మీరు అనేరు, మీరే నా గురువులు, నేను మీకు బరువు. కోరిక కాని కోరిక ఒకటి చెప్తున్నాను, మరి అది ఎంతవరకు సమంజసం చూడండి. ఇంతకుముందు కింద కంటే ఇప్పుడు కింద బాగా తయారైంది, పిఓపి ఉంది, మంచిగా లైట్లు ఉన్నాయి, జమ్మని ఇక్కడ ప్రతిదీ చాలా అధునాతనమైన సౌకర్యాలు ఏర్పాటు అయింది కదా. నిజంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ చూడు, కృష్ణ అనే పదానికి అర్థం ఏంటంటే, కృష్ణాష్టమి సందర్భంగా తెలుసుకుందాం. కృష్ణ అంటే ఆకర్షించట అని అర్థం అండి. ఆకర్షించుట, కృష్ణ అంటే ఆకర్షించుట. గురువు ఎప్పుడు శిష్యుని ఆకర్షించాలి. ఈరోజు గురువు వస్తున్నాడంటే డొనేషన్ అడుగుతాడేమో భయంగా ఉంది కొంతమందికి, దేనికి అడుగుతారో తెలియదు. కొంతమంది ప్రభుత్వ నిధులను కూడా మందిరానికి వసూలు చేసి కట్టిస్తున్నారు. అటువంటి వాళ్ళని మనం ఇప్పుడు చూసాం, ఇప్పుడే విన్నాం. కానీ పూర్తిగా ఏదో ఒక అబద్ధాలు చెప్పి గురువు అంటే బరువులుగా తయారైనటువంటి ఈ రోజుల్లో ఇంత టౌన్లో రోడ్డుకు దగ్గరగా ఇంత గొప్ప మందిరాన్ని నిర్మించినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాంతోపాటు నా కోరిక ఏంటంటే, ఇప్పుడు భవిష్యత్తులో ఈ మందిరానికి ఎదురుగా చుట్టుపక్కల ఎప్పుడో ఒకప్పుడు ప్లాట్లు అయ్యేది, అది మనకు తెలిసిన విషయమే.
ఆ, నువ్వు వెళ్ళు.
రోడ్డుకు దగ్గర స్థలం ఉందంటే అవుతుంది. దీనికి ముందర ఈ మందిరం ఏర్పాటైన దానికి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మెరుగ్గా ఉంది కదా. వచ్చే